భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం పడమట నరసాపురం గ్రామంలో శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో గిరిజన పూజారులు నిర్వహించే భోగ్ బండారాల కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు వెంకటరెడ్డి, జూలూరుపాడు మండల యువజన నాయకులు బానోత్ సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జై శివశంకర్ భగవాన్ అవతారి సేవాలాల్ మహారాజ్ की। శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి 285వ జయంతికి వచ్చేసిన మా గౌరవనీయులు ఎంఆర్రావు గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, ఇక్కడ హైదరాబాద్ నుంచి మహారాష్ట్ర వెళ్ళారు. ఆ రూయిగఢ్ మహారాష్ట్ర. అప్పుడు శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ రోజున రాజ్యం వెళ్తున్నారు. అప్పుడు సేవాలాల్ మహారాజ్ నైజాం ప్రభుత్వం రాజ్యం వెళ్తుంది. ఆ కాలంలో తెలంగాణలో కాకతీయ కాలంలో రాజ్యం, కాకతీయుల రాజ్యం వెళ్తున్న సందర్భంలో బంజారా జాతిని ఒక ధాటి మీద తీసుకొచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు సేవాలాల్ మహారాజ్ ఒక బోధన ఇచ్చుకుంటూ ధర్మ కార్యక్రమానికి నడిపిస్తూ ఈ బంజారా జాతిని ఏకం చేసి ఈ మహారాష్ట్ర పోరియాగఢ్లో రూయిగఢ్లో అమ్మవారు జగన్మాత జనని ఆ రోజు నేను మీ నాన్న ఒక భీమానాయక్ రామావత్ గారు, ధర్మణి మాత గారు అప్పుడు ఒక 12 సంవత్సరాలు పిల్లలు లేని సందర్భంలో నేను అమృత జడి ఇచ్చినప్పుడు నువ్వు జన్మించినావు, నా సేవకుడుగా నువ్వు రావాలి, నా సేవ నువ్వు చేయాలి అని జగదంబ అమ్మవారు ఆ రోజు భీమా సేవాలాల్ మహారాజుని సంతాయించిందన్నమాట.